This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఎన్ని దేశాలు పర్యటించారో, ఆ దేశాల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత పాశికంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బారసాల నుంచి షష్టిపూర్తి వరకు అన్ని రకాల శుభకార్యాలకు మన దగ్గర అన్ని వస్త్రాలు దొరుకుతాయి. 25 ఇయర్స్ అవుతుంది మనం మొత్తం స్టార్టింగ్ నుంచి అన్నట్టు. సిఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేసే ప్రతి ఒక్క కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళే మళ్ళీ రిపీట్ అవుతారు. మనకు ఈ ఉన్న ఏరియాలో కంపల్సరీ మళ్ళీ రిపీట్ కస్టమర్లే ఉండరు. మనకు వాళ్ళకి నచ్చి మళ్ళీ మళ్ళీ రావడానికి కారణం కూడా మేము ఇచ్చే ప్రైస్ ఒకటి, క్వాలిటీ ఒకటి, లేటెస్ట్ డిజైన్స్ ఇవి చూసి ప్రతి ఒక్క కస్టమర్ మమ్మల్ని దీవిస్తున్నారు, అభినందిస్తారు. నేను దుబాయ్, యుఎస్ వెళ్ళాను. యుఎస్లో ఒక 5-6 స్టేట్స్ కూడా వెళ్ళాను. అక్కడ ఉన్న వస్త్రాలు కొద్దిగా డిఫరెంట్ లేండి. అక్కడ వెస్ట్రన్ కల్చరు. మన భారతదేశం పుణ్యభూమి, దీన్ని మించి అసలు ఇక్కడ జన్మించడమే ఒక మన జన్మ ధన్యం అన్నట్టు. ఎందుకంటే పుణ్యభూమి, వేదభూమి, దీన్ని మించిన వేరే ఎక్కడ దొరకదు. ఇంత ప్రశాంతత ఎక్కడ ఉండదు. అది మనం ఇక్కడ జన్మనివ్వడమే మన గొప్పతనం. అది ఆ దైవ అంటే సంకల్పం ఉంటేనే మనం ఇక్కడ జన్మెత్తుతాం, లేకపోతే మనకు సాధ్యం కాదు. ఇక్కడ పుట్టడం అనేది చాలా గొప్పది. అమెరికాలో ఏంటంటే ఒక సిస్టమ్ ఫాలో అవుతారు ప్రతి ఒక్కరు. రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది, రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది మన దగ్గర కూడా ఉంటే బాగుంటుంది. ఆ సిస్టమ్ ఉంటే ఆ నీట్నెస్ అనేది ఇవన్నీ చాలా బాగుంటుంది. దుబాయ్లో కూడా నీట్నెస్సే, సిస్టమేటిక్ నీట్నెస్, క్రైమ్ ఉండదు దుబాయ్లో, జీరో క్రైమ్. అది కూడా నచ్చింది నాకు. నేను అసలు 10th class చదివేటప్పుడు కూడా అప్పటికి కూడా నేను ఎక్కువ వరంగల్ కూడా సరిగా పోలేదు నేను అప్పుడు. అంత స్తోమత పరకాల నుంచి, అంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయి రావడం అది గాడ్ గిఫ్ట్ అంతే. ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడం అనేది, అది ఫ్లైట్ ఎక్కడో చూసేది చిన్నప్పుడు కింద నుంచి, దాన్ని ఎక్కడం అనేది అది ఒక చెప్పుకోలేనంత ఆనందం. చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. అంటే మనం చేసే కష్టం కూడా కంపల్సరీ, మనం ఎంత కష్టపడతామో దాని ఫలితం అనేది కంపల్సరీ ఉంటుంది ఎవరికైనా జీవితంలో.